VTV Telangana news కి తట్టి అన్నారం అంబేద్కర్ విగ్రహం నుండి ఆర్కే నగర్ వెళ్లే దారిలో ఓల్డ్ వైన్స్ దగ్గర ప్రొప్రైటర్ ఆనంద్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఎస్ ఆనంద్ చికెన్ అండ్ మటన్ హోల్సేల్ and రిటైల్లో చికెన్, మటన్ ఎంతో ఫ్రెష్గా, క్వాలిటీగా లభిస్తుంది. ఈ సందర్భంగా ప్రొప్రైటర్ ఆనంద్ మాట్లాడుతూ, మా వద్ద చికెన్ అండ్ మటన్ ఎంతో క్వాలిటీగా లభిస్తుందని అన్నారు. ప్రత్యేకంగా మా వద్ద మటన్ దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల నుండి తీసుకొచ్చిన మేకలను అక్కడే లైవ్గా కోసి ఫ్రెష్గా విక్రయిస్తున్నామని తెలిపారు. ధర కూడా ఎంతో హోల్సేల్లో ఉంటుందని అన్నారు. అలాగే క్యాటరింగ్ ఆర్డర్లు కూడా ఇస్తామని అన్నారు. మేకలను దిగుమతి చేసుకున్న తర్వాత వాటికి సహజ సిద్ధమైన మేత వేస్తామని అన్నారు. అందరికీ ఒక ఐదారు కిలోమీటర్ల పరిధి వరకు ఉచిత హోమ్ డెలివరీ కూడా చేస్తామని అన్నారు. కావున పరిసర ప్రాంత ప్రజలందరూ ఒకసారి ఇక్కడికి విచ్చేసి మా వద్ద నుండి మటన్, చికెన్ తీసుకెళ్లండి పేర్కొన్నారు. మరిన్ని వివరాల కొరకు nine two nine zero one six one four three one మరియు nine five four two four nine one seven nine six నెంబర్లకు సంప్రదించవలసిందిగా కోరారు.
నమస్కారం, నా పేరు ఆనంద్. ఎస్ మటన్ షాప్ ఓ, నాదే, ప్రొపరేటర్ని. అయితే మన దగ్గర అనుకూలంగా మంచిగా తెలంగాణ మేకపోతులు అవి మంచిగా చికెన్ కూడా మా అందరికి కాబట్టి మనకు అనుకూలంగా రేట్ కూడా ఉంటుంది. మన ఫంక్షన్లు అయినా సరే, దేనికైనా సరే మనం అనుకూలంగా రేటు పెట్టి చేస్తాము. ఎప్పుడైనా సరే మేకపోతు తప్ప వేరే మనం కోయము. కాబట్టి మనకు అక్కడ మంచిగా ఉంటుంది, క్వాలిటీ మా మటన్ ఉంటుంది. ఇస్తాను ఇస్తాను ఎందుకంటే దాని అనుకూలంగా రేట్ ఉంటుంది మనకు కూడా. ఇంకా లైవ్ కూడా పెట్టినాము, లైవ్ కూడా ఇస్తున్నాం మేము. అనుకూల రేట్ ఇస్తున్నాము. అది అది వాటర్ నింపి అది నింపి ఏమి ఇయ్యము మేము. ఖచ్చితంగా మేకపోతులు ఇస్తాము. ఇంకా వేరేది క్వాలిటీ ఏమి ఇయ్యము మేము. అంతా లోకల్ మటన్ మాట.
రేట్ ఎట్లా?
ప్రైజ్ అయితే ఇంకా మామూలుగా ఉంటుంది.
ఎక్కడి నుంచి తీసుకోగా?
జియా కూడా జియా కూడా ఇస్తాము.
దాని మేత ఎట్లా ఉంటుంది?
ఏంటంటే యాక్చువల్గా ఏమంటే తెలంగాణ మేకపోతులు ఉంటాయి, మహారాష్ట్ర కూడా వస్తాయి కొన్ని.
Nine forty and
లైవ్గా తెచ్చి ఇక్కడనే కట్ చేసి ఇక్కడనే అమ్ముతామండి. ఒక్కసారి వచ్చి మా షాప్ దగ్గర తీసుకోండి, తెలుస్తుంది మీకు ఎట్లా ఉంటుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది, ఏం కదా.
hello
Nine zero one six one four three one nine five
చెప్పు.
four two four nine one seven nine six.
four two nine four nine one seven nine six రెండు నంబర్లు కాంటాక్ట్ ఉంటామండి. ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు మీరు.
అడ్రస్ ఎక్కడ మనది ఇది?
ఇది తట్టి అన్నారము అంబేద్కర్ డౌన్ ఆర్కేనగర్ రోడ్ ఉందండి.
Hello.
ఇది పాత వైన్స్ అంటే ఎవరైనా చెప్తారు. ఇక్కడ ఇక్కడ పాత వైన్స్ కానీ ఉన్నది.